మహావిష్ణువు అన్ని అవతారాల్లోనూ దుష్ట శిక్షణ జరిగింది. కానీ కూర్మావతారంలో మాత్రం అలా కాలేదు. క్షీరసాగర మదనంలో కూర్మావతారం ధరించిన మహావిష్ణువు అదే అవతారంలో పూజలు అందుకుంటున్న ఆలయం ఈ ప్రపంచంలో ఒక్కటే ఉంది. ఆ ఆలయం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండటం విశేషంగా చెప్పబడుతుంది. ఎన్నో అరుదైన ప్రదేశాలకు, విశేషాలకు నిలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా ఇక్కడి అనేక ప్రాంతాలు ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులను ఆకర్షిస్తుంటాయి. ఆ జాబితాలో చెప్పుకోదగ్గ అరుదైన ప్రదేశం Sri Kurmam. మహావిష్ణువు కూర్మావతారంలో ఉన్న ఆలయం ప్రపంచంలో ఇదొక్కటే కావటం విశేషం. శ్రీకాకుళం పట్టణం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో Sri Kurmam గ్రామంలో ఈ అరుదైన దేవాలయం ఉంది. గర్భగుడిలో కొలువైన కూర్మనాథ స్వామి విగ్రహం నుంచి ఆలయం వెలుపల గల నిర్మాణాల వరకు ఇక్కడ ప్రతిదీ ప్రత్యేకంగానే ఉంటుంది. అసలు Sri Kurmam యొక్క చరిత్ర ఏమిటి, అక్కడ విశేషాలు ఏమిటి, ఇప్పుడు తెలుసుకుందాం. Sri Kurmam ఆవిర్భావానికి సంబంధించి స్పష్టమైన చారిత్రక ఆధారాలు లేవు. కానీ పురాణాల కథనం ఈ విధంగా ఉంది. పూర్వం శ్వేత చక్రవర్తి అనే రాజు దక్షిణ సముద్ర తీరాన ఉండే శ్వేతపురం అనే పట్టణంను పాలించేవాడు. అతని భార్య విష్ణుప్రియ పరమ విష్ణువుకి భక్తురాలు. ఓ రోజు ఏకాదశి వ్రత దీక్షలో ఉన్న ఆమె వద్దకు భర్త శ్వేత చక్రవర్తి కామమోహితుడై వస్తాడు. దీంతో భర్తను వేచి ఉండమని చెప్పి ఆమె పూజా మందిరంలో విష్ణువును ధ్యానిస్తుంది. ఓవైపు భర్త, మరోవైపు భక్తి. ఈ సంకట స్థితి నుంచి తనను బయటపడేయాలని విష్ణువును వేడుకుంటుంది. క్షీరసాగర మదనంలో కూర్మ రూపమున దేవతలను ఆదుకున్న విధంగా తనను ఆదుకోమని ప్రార్థిస్తుంది. ఆమె మొరవిన్న విష్ణువు అక్కడే గంగను ఉద్భవింపచేస్తాడు. ఆ గంగ రాజు వైపు ఉధృతంగా రావటంతో అతడు భయంతో పరిగిడి ఓ పర్వతం పైకి ఎక్కుతాడు. అక్కడ ఏం జరిగిందని మంత్రిని వివరములు అడగటంతో అతడు చెప్పింది విని పశ్చాత్తాపం చెందుతాడు. తనకు మరణమే శరణ్యమని దుఃఖిస్తున్న సమయంలో నారదుడు అటుగా వచ్చి శ్రీకూర్మ మంత్రమును జపించమని చెబుతాడు. ఈ గంగ వంశధార అనే పేరుతో సాగరంలో కలుస్తుందని, ఇది సాగర సంగమ ప్రదేశమని సెలవిస్తాడు. శ్వేత చక్రవర్తి కూర్మ మంత్రంతో కొన్నేళ్ల పాటు విష్ణువును పూజించగా ఓ రోజు విష్ణువు కూర్మావతారంలో చక్రతీర్థ గుండం నుంచి బయటకు వచ్చి దర్శనమిస్తాడు. దీంతో రాజు అక్కడే స్వామిని కొలువై ఉండాలని కోరగా విష్ణువు తన చక్ర ప్రయోగము చేసి ఓ వటవృక్షం వద్ద క్షీరజలంతో కూడిన కూర్మగుండంను సృష్టిస్తాడు. చక్రం వెళ్ళిన మార్గం నుంచి ప్రత్యక్షమైన శ్రీ మహాలక్ష్మితో కలిసి లక్ష్మీ సమేత శ్రీ కూర్మనాథునిగా స్వామివారు అక్కడ కొలువై ఉన్నట్లు చెబుతారు. ద్వాపర యుగం కాలంలో బలరాముడు Sri Kurmam దర్శనానికి వచ్చిన సమయంలో క్షేత్రపాలకుడైన భైరవుడు ఆయనను లోనికి అనుమతించడు. ఆగ్రహానికి గురైన బలరాముడు భూమిపై మరెక్కడా కూర్మావతారంలో ఆలయం ఉండకూడదని శపిస్తాడు. అందువల్లే ప్రపంచంలో ఉన్న ఏకైక కూర్మావతార క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందినట్లు చెబుతారు. శ్రీకూర్మంలో స్వామివారి విగ్రహం పడమటి ముఖంగా ఉండటం విశేషం. ఏ ఆలయంలో లేని విధంగా ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు కనిపిస్తాయి.
ఆలయంలో దొరికిన చారిత్రక ఆధారాల ప్రకారం నాలుగవ శతాబ్దానికి ముందే ఇక్కడ ఆలయం నిర్మాణం జరిగినట్లు తెలుస్తుంది. కళింగ, ఆంధ్ర, చోళ వంశాల కాలంలో ఈ ఆలయాన్ని బాగా అభివృద్ధి చేశారు. ఏడవ శతాబ్దం నుంచి ఈ ఆలయ ప్రాముఖ్యత విస్తరించినట్లు చెబుతారు. గాంధర్వ శిల్ప సంపద అని పిలువబడే స్తంభాలు ఆనాటి రాజుల పేర్లు ఖ్యాతిని చాటి చెబుతాయి. ఆలయానికి వెలుపల శ్వేత Pushkarini ఉంటుంది. అద్భుతమైన వాస్తుకళతో కనిపించే ఈ ఆలయంలో నూట ఎనిమిది ఏకశిలా రాతి స్తంభాలు కనిపిస్తాయి. అయితే వీటిని ఒకదానితో ఒకటి పోలిక లేకపోవటం విశేషం అని చెప్పవచ్చు. ఆలయంలో ఒక రాతి పీఠంపై కూర్మనాథ స్వామి దర్శనమిస్తారు. అడుగు ఎత్తు, ఐదు అడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పుతో స్వామి విగ్రహం ఉంటుంది. నిత్యం స్వామివారి విగ్రహం సింహాచలం అప్పన్న మాదిరిగా గంధపు పూతతో కనిపిస్తుంది. ఆలయ పరిసరాల్లో శ్రీ వరదరాజస్వామి, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ మధ్వాచార్యులు, కోదండరామస్వామి ఆలయాలు కూడా ఉంటాయి. విష్ణువు కూర్మావతారంలో ఉన్న ఏకైక స్వయంభూ ఆలయం ఇది. ఈ ఆలయంలో నిత్యం అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రపంచంలో దుర్గామాత వైష్ణోదేవి రూపంలో ఉన్న రెండవ ఆలయం Sri Kurmam. ఇక్కడికి వారణాసికి వెళ్ళటానికి సొరంగ మార్గం ఉందని ప్రస్తుతం దీనిని మూసివేసినట్లు చెబుతారు. వారణాసి మాదిరిగానే చనిపోయిన వారి అంతిమ కర్మలను నిర్వహించే మోక్ష స్థానంగా శ్రీకూర్మంకు ప్రత్యేక గుర్తింపు ఉంది.